చిన్ననాటి నుండి విద్యార్థిని విద్యార్థులకు సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఆసక్తిని కనబరిచేందుకు పండుగలు, వాటి విశిష్టతలను నేర్పించడం జరుగుతుందని Kovvur Holy Angels English Medium School correspondent Nelson Antony అన్నారు. సోమవారం Holy Angels English Medium School నందు రానున్న పరీక్షలను దృష్టిలో ఉంచుకొని స్కూల్ ఆవరణలో సంక్రాంతి వేడుకలను ముందస్తుగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి హాజరై అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నెల్సన్ ఆంటోనీ మాట్లాడుతూ విద్యార్థులకు వివిధ సంస్కృతి సాంప్రదాయాలను చిన్ననాటి నుండే అలవర్చుకోవాలని, స్కూల్ ప్రాంగణంలో పండుగలను విద్యార్థులు అందరితో కలిసి ఆనందంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో విద్యార్థుల చదువుకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండేందుకు ముందస్తుగా పండుగలను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Holy Angels English Medium School director Jessie Nelson, school విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందమైన గొబ్బిళ్ళు, కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలసారే హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే కొప్పుని నింపేరే, డోడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మనగాడే. కుక్కల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయుళ్ళే, వాడ వాడంతా సరదాలే చిందులేసేలా.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా.
గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొట్టే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
Baby, you give me ice and fire.
ప్రతి ఏడాది గ్రౌండ్ నిండగా పెడతారు కదా, మరి ఇదేంటి ఇది ఒకటిగా చేశారు అని చెప్పేసి అడిగారు. సో అప్పుడు నేను దానికి జవాబు చెప్పాను. ఏంటి అంటే పరీక్ష మనకి quarterly exam, half yearly exam జరగను జరగడం వలన కాంపిటీషన్గా జరుపుకుంటే స్టూడెంట్స్ అందరూ దాని మీద ఇంకా కాన్సన్ట్రేషన్ చేస్తారు. పదియో తారీఖు తర్వాత జరుపుతామంటే మన ఎల్కేజీ నుండి ఐదో తరగతి పిల్లలకి ఏడో తారీఖు ఎగ్జామ్ అయిపోతుంది, ఇంకా వాళ్ళు చూడలేరు. హై స్కూల్కి మాత్రం నిర్వహించవలసిన పరిస్థితి వస్తుంది. తీరా చూస్తే ఈ ఒక్క రోజు మాత్రమే మనకి పాసిబిలిటీ కనిపిస్తుంది. కాబట్టి ఈ ఒక్క రోజు మనం స్కూల్ తరపున నాలుగు గ్రూప్ క్యాప్టెన్స్, వైస్ క్యాప్టెన్స్, నాలుగు గ్రూపుకి సంబంధించిన టీచర్స్, ఆ నాలుగు గ్రూపుకి సంబంధించిన స్టూడెంట్స్ తో ఈ ఒక్క ముగ్గు మనం ఈ సంవత్సరం కాంపిటీషన్ ముగ్గు కాంపిటీషన్ కాకుండా, రంగవల్లి కాంపిటీషన్ కాకుండా ఒక ముగ్గే మనం వేయగలిగాం. వచ్చే సంవత్సరం అని ఇలా కాకుండా ఖచ్చితంగా కాంపిటీషన్ నిర్వహిస్తాం. ఇప్పుడు కేవలం మున్సిపల్ చైర్పర్సన్ మాత్రమే కాకుండా పేరెంట్స్ కూడా వచ్చిన వాళ్ళు అదే అడిగారు, వాళ్ళు ఓటేస్తామనే వచ్చారు, ఏది చక్కగా ఉంటుంది అని వాళ్ళు ఒకసారి తీర్మానం చేద్దామని చెప్పి వస్తే ఆ తీరా చివరికి చూస్తే ఒక్క ముగ్గే కనిపిస్తుంది, దీనికి ఎలా మార్కు వేయాలని చాలా మంది పేరెంట్స్ అడిగారు. ఈ ఒక్క సంవత్సరానికి ఓపిక పట్టండి, వచ్చే సంవత్సరానికి మనం ఖచ్చితంగా యథావిధిగా కాంపిటీషన్ నిర్వహిస్తాము. అదే విధముగా ప్రతి ఒక్కరికి మరోసారి ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇందాకే చెప్పినట్టు రేపు మన సీఎం గారు కొవ్వూరికి మరియు రాజమండ్రికి విచ్చేయుచున్న సందర్భముగా మన స్కూల్కి సెలవు ప్రకటిస్తున్నాము. ప్రతి స్కూల్కి సెలవు ప్రకటించాలని మనకి నోటీస్ ఇచ్చారు కాబట్టి మన స్కూల్కు కూడా రేపు సెలవు. రేపు జరగవలసిన ఎగ్జామ్ ఏదైనా ఉన్నట్లయితే అది మాత్రం ఎల్లుండి మధ్యాహ్నం నుంచి నిర్వహిస్తాము. దయచేసి గమనించండి. Thank you, thank you so much.